భగవద్గీతలో ప్రస్తావన 24 గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమద్ భగవద్గీత. బ్రహ్మ చిద్రూపమైనది, జ్ఞానరూపమైనది, విజ్ఞానంగనం చైతన్యపు ముద్ద. జీవుడు కూడా పుడే చిద్రుడు పుడే అని శత్రులు అనుభవం కూడా చెప్పుతున్నాయి. పంచమ మహాభూత విభువ ఆకాశం విభువ ఆకాశం విభువ అనగా అంతటా వ్యాపించి ఉన్నది. అది ఒక్కటే అని అందరూ అంగీకరించిన విషయమే. పృథివీ చరాచర ప్రాణుల దేహాలతో సంబంధించినది కాను. మృత్ సిక్త పర్వత శిలాది రూపాలలోనూ అనేక విధాలుగా కనబడుతున్నది. అయినా ప్రతి వస్తువును ఒక్కొక్క భూతం అనకుండా పృథివీ వేరు వేరు విధాలుగా ఉన్నట్లు కనబడిన చేత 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 చిద్రువు ఏష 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 మహానజ ఆత్మ జరో మృత్యునుభూ అనుభూ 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 ఇత్యాది శృతి వాక్యాలను ఎన్ననై ఉదహరించవచ్చును. జీవ బ్రహ్మ భేదము పరస్పర భేదము కూడా అవిద్యా కల్పితమే, ఉపాధి భేద కల్పితమే. ఆకాశం సర్వవ్యాప్తమై ఉన్నది. అది ఆకాశం ఘటంలో ఉంటే చిన్నది వలె, అసలు ఆకాశం కంటే భిన్నమైనది వలె కనబడుతున్నది. దానగ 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 దానగంటే ఉపాధులు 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 అంటున్నారు.
ఆ ఘటాదులు తొలగిపోతే అంతా మహాకాశమే. ఆ ఘటాదులను బ్రద్దలు కొట్టవలసిన పని లేదు. అవి అలా ఉండగానే ఆకాశ స్వరూపాన్ని మనం మనసా గుర్తించినట్లయితే ఆకాశమంతా ఒక్కటే అని, భేదం ఉపాధి కల్పితమని తెలుసుకోవచ్చును. ఒకచోట ఉన్న ఘటాన్ని మరొక చోటికి తీసుకుని వెళ్ళినప్పుడు కూడా స్థానం మారేది ఘటమే కాని ఆకాశం కాదు. విధంగా ఒకే చోట ఉంది. అదే విధంగా సర్వవ్యాప్తమై అచంచలమై ఉన్న చైతన్యం ఎల్లప్పుడూ అంతఃకరణాదులతో సంబంధించియే ఉంటుంది. మరొక విధంగా చెప్పాలంటే చైతన్యం లేని ప్రదేశం చతుర్దశ భువనాలలో కూడా లేదు. అందుచేత ప్రతి పదార్థం కూడా చైతన్యం ఉంటుంది. అయితే అంతఃకరణం అతి శుద్ధమైనది, అద్దం వంటిది. అందుచేత అంతఃకరణంలో చైతన్య ప్రకాశ అధికంగా ఉంటుంది. ఈ విషయాన్ని భగవత్పాదులు అష్టాదశాధ్యాయంలో 50వ శ్లోకం భాష్యంలో ప్రతిపాదించారు. అంతఃకరణ వచ్చినమైన చైతన్యమే జీవుడు, లేదా చైతన్య ప్రకాశం వలితమైన అంతఃకరణయే జీవుడు. చైతన్యం అచలనం, దీనికి గమనాగమనాదులు లేవు.